నమస్తే అండి నిన్న రాధాకృష్ణ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు సోషల్ మీడియాలో కొంతమంది జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో యూట్యూబ్ ఛానల్స్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఊహాగానాలు వాళ్ళ చెప్పే విధానాన్ని గురించి ఆయన కొన్ని కామెంట్స్ చేశారు దానికి అప్పుడే తెచ్చుకున్నాడు మా సాయి మా మేధావి మా మేధావి సాయి తర్వాత ఇంకో వైఎన్ఆర్ ఇంకో కేఎస్ ప్రసాద్ ఈ మేధావులు అందరూ ముప్పేట దాడి మాట అప్పుడే ఆయన అలా ఎలా అంటావు నువ్వు ఇలా ఎలా ఉంటావు గుమ్మడికి వెళ్దాం అంటే మీరేందుకు భుజాలు అనుకుంటారు అవసరం నేను అనేది అది కదా ముఖ్యంగా ఆయన ఎవరు ఎవరిని ఉద్దేశించి అన్నారు అనేది ఒక క్లారిటీ నాకైతే వచ్చింది నాకు ఒక క్లారిటీ వచ్చింది మా గుడ్ల గోబుని ఉద్దేశించి అన్నాడేమో అని చెప్పేసి నేను అది వీడియో చూసిన తర్వాత నాకు అదే అర్థమైంది ఇది ఖచ్చితంగా గుడ్ల గోబుని ఉద్దేశించి మాట్లాడిందే ఇది ఖచ్చితంగా గుడ్లగోబుని ఉద్దేశించి మాట్లాడిందే అందులో ఎలాంటి డౌటు లేదు ఎందుకంటున్నానంటే చిన్న చిన్న జర్నలిస్టులని ఆఖరికి మా సాయిని కూడా రాధాకృష్ణ గారు పెద్ద పట్టించుకోరు అలా అవుతూ ఉంటాలో అలా మాట్లాడుతూ ఉంటాలి వాడి గురించి మనం మాట్లాడేది ఏంటి సాయి ఎన్నిసార్లు మాట్లాడినా సరే సాయి రాధాకృష్ణ గారిని ఉద్దేశించి ఎన్నిసార్లు మాట్లాడినా ఎన్ని విధాలుగా మాట్లాడినా ఎంత వక్రీకరించి మాట్లాడినా సరే ఏ రోజు కూడా ప్రస్తావించిన పాపని పోల మాట్లాడరు కూడా ఆయన ఆయన మాట్లాడంటే ఈయన స్థాయిని పెంచినట్టే సో అస్సలు పట్టించుకోవడం జర్నలీ సాయి గురించి మనం బాగా తెలిసిందే ఒక స్టేజ్ వచ్చేంతవరకు ఒకరిని పొగడాలా ఇంకొకరిని పొగడాలా ఇంకొకరిని పొగడాలా వాళ్ళని విమర్శిస్తాను వీళ్ళని విమర్శిస్తాను మనకు ఒక పేరు అనుకున్న వ్యక్తి అలాగే మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాడు ఇంకెవరు ఉన్నారంటే ఖచ్చితంగా మా కొట్లుకి పోయాయి అందులో ఆయనకు ఒక ఛాన్స్ లేదు ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో గత నాలుగైదు నెలల బట్టి కూడా వైసీపీకి అనుకూలంగా వైసీపీకి భజన చేస్తూ ఎప్పుడు మాట్లాడినా వైపీ వైసీపీ వచ్చుద్ది మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అవుతాడు లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడితే దాన్ని ఉక్రీకరించి మాట్లాడడం విషయం తెలుసుకోకుండా సగం సగం వీడియోలు చూసి మాట్లాడేయడం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మా గుడ్ల గొప్ప చేసుకుంటూ వచ్చాడు నేను ఆ కౌంటర్ కూడా గొడ్ల గొప్పగా అనుకుంటున్నా మరి అది అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది నాకే అర్థమైంది అయితే అదే ఆ వీడియో చూసినట్టు నాకు అర్థమైంది అయితే అదే అయితే వీళ్ళ వీళ్ళ బాధ చూడాలి ఇప్పుడు ఈ ఎవరైతే కొంతమంది జర్నలిస్టులు చెప్పేసి ఉన్నారో వైసీపీకి అనుకూలంగా మాట్లాడే జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బాధ వర్ణత అయితం స్టార్ట్ చేశారు గతంలో మీరు మాట్లాడలేదా గతంలో ఇప్పుడు మీరు మాట్లాడలేదా అప్పుడు మాట్లాడినప్పుడు మీరేమయ్యారు ఎందుకని తడుగడం దేనికి అంటున్నా ఒక నాలుగు రోజులు అయితే తెలిసిపోద్ది అంతా కూడా ఇప్పుడు ఒకరిని ఉద్దేశించి మాట్లాడాలన్నప్పుడు వాళ్ళ పేరు ప్రస్తావన తేలైనప్పుడు ఖచ్చితంగా అందరిని ఉద్దేశించే అంటారు ఆ మార్పు దాన్ని మీరు గుడ్డలు చూపించేసుకోవాల్సిన లేదు ఇప్పుడు మా కేఎస్ ప్రసాద్ ఉన్నాడు జనరల్గా ఏ సంస్థ కూడా జూన్ ఒకటి సాయంత్రం ఆరున్నర వరకు ఆరున్నర తర్వాత ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేస్తాయి అప్పుడు ప్రకటిస్తారు అది ఎన్నికల సంఘం నిబంధన కదా రైజ్ అని చెప్పేసాను ఏదో ఒక ఎగ్జిట్ పోల్ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చి తీసుకొచ్చేసి ఒక స్క్రీన్ మీద వేసేసి ఇగో వైసీపీ అక్కడ గెలుస్తుంది వైసీపీ అక్కడికి గెలుస్తుంది ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి ఒక వీడియో చేసాడు నేను అప్పుడే మాట్లాడా కేఎస్ ప్రసాద్ గారు ఎగ్జిట్ పోల్స్ జూన్ ఒకటి వరకు ఎవరో ప్రకటించరు జాతీయ మీడియా కానీ లేదంటే ప్రాంతీయ మీడియా కానీ లేదంటే సర్వే సంస్థలు కానీ రిలీజ్ చేయవు చేయకూడదు సర్వే సంస్థలు కూడా రిలీజ్ చేయవు చేయకూడదు కూడా ఇప్పుడు జూన్ ఒకటి సాయంత్రం ఆరున్నర వరకు చేయకూడదు మరి మీకు వచ్చిన సర్వే ఎక్కడి నుంచి వచ్చిందయ్యా మీకు వచ్చిన ఎగ్జిట్ పోల్స్ ఏ సంస్థ ఇచ్చిందయ్యా మీకు అట్లా అని చెప్పేసి అండి ఇంక దాన్ని ఆ టాపిక్ని అక్కడితో వదిలేసేడైనా మళ్ళీ ఎగ్జిట్ పోల్స్ అంటే ముందుకు రాలా సరే ఆ తర్వాత కొంతమంది జర్నలిస్టులు చేసుకుంటూ వచ్చారు బాబు మీరు జర్నలిస్టులు ఎలా అయ్యారు మాకు అర్థం కావట్లేదురా ఎగ్జిట్ పోల్స్ ఇంకా చెప్పరు ఏ సర్వే సంస్థ కూడా రిలీజ్ చేయదు ప్రకటించదు ప్రకటించకూడదు ఎన్నికల సంఘం నిబంధనలు ఉన్నాయి మనకి ఆ మేరకు ఏ సంస్థ కూడా ప్రకటించదు ఒకవేళ ప్రకటిస్తే కనుక దానికి విరుద్ధం అది ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేస్తారు తీసుకుంటారు కూడా అని చెప్పేసి రాధాకృష్ణ గారు మాట్లాడింది కూడా ఈ తుత్రగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆపుకోలేని ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించే వాళ్ళని ఉద్దేశించే కానీ ఇక్కడ ఏంటంటే మా సాయి ఫీల్ అయిపోతాడు మా కేఎస్ ప్రసాద్ ఫీల్ అయిపోతాడు అసలు మా గుడ్ల మాత్రం ముందుకు రాడు అర్ధమయ్యింది గుడ్లగొబే అలా ఉంటుంది ఆ పంచప్రభాకర్ కాడ అయితే మరీ ఘోరం ఇంకా ఏదో ప్రత్యేకించి అన్నీ అన్నట్టు ఆడి పేరు ప్రస్తావించే మాట్లాడినట్టు ఆడి జర్నలిస్ట్ కాదు బొక్క కాదు నువ్వేనా జర్నలిస్ట్ ఏంటరా ప్రభాకరా కాదు కదా నువ్వు జర్నలిస్ట్ కాదు నువ్వు ఒక డాక్టర్ నీ గురించి ప్రస్తావించలా నేను మొదలు పెట్టేశాడండి ఇంకా బూతులు అబ్బా అంత కాదు ఎంత అన కొడుకు ఈయన కొడుకు ఇంకా అన్ని బూతులే లేదన్నా కానీ ఇటు ఈ మీదనే వేసుకుంటాడు ఇటు రాధాకృష్ణ గారు ఏం మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా ఈ ప్రభాకర్ గారి మీదనే వేసుకుంటాడు ఈడోకుడు డాక్టర్ ప్రదీప్ చెంత ఆడు తెలివైన ఆడు ఒకడు ఏ లేడిపు పంత కూడా ఇప్పుడు ఏబి అని పైన ఉంటుంది రాధాకృష్ణ పైన ఉంటుంది ఇప్పుడు కూడా ఆయన ఏది మాట్లాడినా కానీ ఇక్కడ వీళ్ళు వచ్చారు ఇక్కడికి వచ్చి ఇంకా ఒకటే బూతులు అందుకుంటే మళ్ళీ ఒక్కొక్కరు ముప్పై నిమిషాలు ముప్పై ఐదు నిమిషాలు మాట్లాడతారు అది ఎక్కడ విశ్లేషణో అది ఎక్కడ భూతులు నాకు అర్థం కావట్లా ఒక ఐదు నిమిషాలు మాట్లాడాడు కొన్ని పది నిమిషాలు మాట్లాడాలంటే అర్థం ఉంటుంది ఆ తిట్టే బూతులు కూడా అంత అంతంతసేపు ఎందుకు మాకు అర్థం కా వైఎన్ఆర్ కావచ్చు ఇంకా చాలామంది ఉన్నారు నిన్నంతా కూడా ఒకటే ఏడుపు అదే ఏడుపు రాధాకృష్ణ గారు అలా అనొచ్చా గతంలో మీరు మాట్లాడినప్పుడు ఏమైపోయింది మీరు ఎందుకు వేసుకుంటారు అసలు మీ పేర్లు ప్రస్తావించలేదు కదా అసలు మిమ్మల్ని అసలు ఆయన పట్టే పట్టించుకోడు మిగిలిన జర్నలిస్టుల పేరుతో ఎవరైతే ముందుకెళ్తూ ఉన్నారో ఎవరైతే చెప్తా ఉన్నారో వైసీపీకి అనుకూలంగా ఎవరైతే బతిం చేస్తూ ఉన్నారో వాళ్ళని అసలు రాధాకృష్ణ గారు అసలు పట్టే పట్టించుకోరు కదా ఆయన ఆయన ఇది కొట్టించుకుంటాడు ఊరికే రాధాకృష్ణ నా గురించి అనేశాడు నన్ను ఉద్దేశించే అన్నాడు నన్నే అన్నాడు అని మళ్ళీ మీరు కూడా అక్కడ వాడేసుకొని మళ్ళీ మీరు హైప్ తెచ్చుకోవడమే కదా మిమ్మల్ని అలా మీ పేరు ప్రస్తావించలా అక్కడ క్లియర్గా మెన్షన్ ఆయన అంటే వైసీపీకి అనుకూలంగా సపోర్ట్ చేసింది మీరేనా ఆ లాజిక్ ఆలోచించుకోవాలి కదా మనం ప్రసాద్ అయినా సరే మీరు ఈ మధ్యన బోడిగుండకి మోకాళ్ళకి ముడేసి మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడతారు మాకు అర్థం రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు నిన్న మొన్న కూడా మాట్లాడారు అదొక విచిత్రమైన వింత వాదన ఎందుకు మాట్లాడతారు కూడా మాకు అర్థం కాదు మాట్లాడితే నారా లోకేష్ గారు అంటారో లేదంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురలో గాజు గ్లాస్ కోటేశారు అంటారు నువ్వు చూసావా నీకు తెలుసా అంటే సార్ కొద్దిగా రియాలిటీలోకి రండి మనం ఏదన్నా మాట్లాడితే దగ్గరగా ఉండాలి రియాలిటీ కొద్ది దగ్గర దగ్గరగా ఉండాలి ఊహాగానాలు వద్దు మన ఊహాగానాలు మన మన బుర్రలో ఉన్న దరిద్రాన్ని తీసుకొచ్చి జనం మీద వృద్ధేసే ప్రయత్నం చేయొద్దు అది చాలా దరిద్రంగా ఉంటుంది ఇప్పుడు నేను కూడా ఊహాగానాలు చెప్తూ అది అలాగ ఇది అలాగ కేఎస్ ప్రసాద్ అలాగానో లేదా నువ్వు ఇంకొకరు అలాగాను సాయి అలాగానో మాట్లాడితే చాలా సన్నాళంగా ఉంటుంది ఊహాగానాలు మాట్లాడదు ఎవరైనా ఏదైనా మాట్లాడనుకోగి ఇది తప్పు ఇది ఈ మాట్లాడే విధానం కరెక్ట్ కాదు ఇది అని వేరే వేరే కూడా చెప్పొచ్చు ఇప్పుడు ఒక విశ్లేషణ మీరు మీరు చేసే విశ్లేషణ అన్నీ తప్పేలే పనికి మాల విశ్లేషణ చేస్తారు ఎందుకు చేస్తారు కూడా మీకు కూడా అర్థం కాదు మీరు చేసే విశ్లేషణ ఎందుకు చేస్తారు కూడా మీకు అర్థం కాదు చూసేవాళ్ళు కూడా అర్థం కాదు మన మన కడుపులో ఉన్న మంట ఆ విషయాన్ని మనకు ఎక్కే ప్రయత్నం తప్పితే మనం ఏ రోజు విశ్లేషణ చేసేమని సమ ఒక విషయం పైన ఎప్పుడైనా ఒక విశ్లేషణ చేసామో మనం నువ్వు కానీ ఆ సాయి కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ సాయిదైతే డిఫరెంట్ ఆయనకు ఒక సపరేట్ ఒక టార్గెట్ ఉంటుంది జర్నలిస్ట్ సాయికి సపరేట్ ఒక టార్గెట్ ఉంటుంది రోజుకి ఎన్ని వీడియోలు అప్లోడ్ చేసామనేది ఆయనకు ముఖ్యం ఆయనకి ఇంపార్టెంట్ అది నిమిషం మాట్లాడినా నివసారి మాట్లాడినా రెండు నిమిషాలు మాట్లాడినా మ్యాక్సిమం రెండు నిమిషాలు లోపే ఉంటాయి అన్ని వీడియోలు రెండు నిమిషాలు లోపే ఉంటాయి అంతకుమించి పెద్ద విశ్లేషణ చేయడు వచ్చిన వార్తను వచ్చినట్టు వాట్సాప్ గ్రూప్లో వచ్చిన వార్తను వచ్చినట్టు ఆయనకు అనుకూలంగా ఆయన మద్దతు ఇచ్చే పార్టీకి అనుకూలంగా ఏ విధంగా చెప్పాలని చెప్పేసి అని అనుకుంటాడు ఆ విధంగా అంతే ఏదో ఒక సామె చెప్పుకోతాడో ఒక స్టోరీ చెప్పుకోతాడు ఒక కథ చెప్పుకోతాడు ఒక నీతి సూక్తి లాంటివి కొన్ని చెప్పుకొస్తాడో వదిలేస్తాడు దానివల్ల ఉపయోగాలు ఏముండవు జర్నలిస్ట్ అనేది ఉండదు ఉన్నట్టు చెప్పాలి ఒక విషయం ఉంది ఒక ఇష్యూ జరుగుతుంది దానిపైన విశ్లేషణ జరపాలి దాని గురించి మాట్లాడాలి ఆ విధంగా మాట్లాడతారంటే ఆ విధంగా మాట్లాడరు వచ్చిన వార్తను ఒకరిక నుంచి మాట్లాడేయాలి అదొక జాజ్యం అన్నమాట అదొక దరిద్రమాట మాకు ఇంకా చాలామంది ఉన్నారు కొంతమంది అప్రమేధవాళ్ళు వాళ్ళు ఎందుకు మాట్లాడతారు వాళ్ళకి అర్థం కాదు వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా శుద్ధ దాండగా